మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Nag Ashwin పరిచయం అవసరం లేని పేరు. ఎవడే సుబ్రహ్మణ్యం సినిమా ద్వారా దర్శకుడుగా ఇండస్ట్రీకి పరిచయమైన అనంతరం మహానటి సినిమాతో జాతీయ స్థాయిలో దర్శకుడుగా ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకున్నారు. ఇక త్వరలోనే కల్కి సినిమా, Kalki Movie ద్వారా ప్రేక్షకులు ముందుకు రాబోతున్నారు. Nag Ashwin దర్శకత్వంలో Prabhas ప్రధాన పాత్రలో నటించిన ఈ సినిమా మరికొన్ని గంటలలో ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఈ క్రమంలోనే సినిమాపై భారీ స్థాయిలో అంచనాలు ఏర్పడ్డాయి. ఇక ఈ సినిమా జూన్ 27వ తేదీ విడుదల కానున్న నేపథ్యంలో పెద్ద ఎత్తున ప్రమోషన్ కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ఇకపోతే Director Nag Ashwin వరుస ఇంటర్వ్యూలలో పాల్గొంటూ ఎంతో బిజీగా ఉన్నారు. దర్శకుడిగా ఇది ఈయనకు నాలుగవ సినిమా. ఇలా నాలుగో సినిమాకే భారీ బడ్జెట్ సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు రాబోతున్న నేపథ్యంలో ఈయన బ్యాక్గ్రౌండ్ గురించి కూడా నేటిజన్స్ ఆరా తీస్తున్నారు. Yevade Subramanyam సినిమా ద్వారా దర్శకుడుగా ఇండస్ట్రీకి పరిచయమైన ఈయన కెరియర్ మొదట్లో అసిస్టెంట్ డైరెక్టర్ గా పనిచేస్తారు. కాలేజీ రోజుల్లో ఇంజనీరింగ్, మెడిసిన్ కాకుండా మణిపాల్ మల్టీమీడియా కోర్సులో చేరారు. వీడియో ఎడిటింగ్ పై పట్టు సాధించారు. ఇక చిన్నప్పటి నుంచి కథలు రాస్తూ ఉండే ఈయనకు సినిమాలపై ఉన్న మక్కువ చూసి తన తల్లి డైరెక్టర్ శేఖర్ కమ్ములకు Sekhar Kammula పరిచయం చేశారు. ఇలా డైరెక్టర్ Sekhar Kammula వద్ద అసిస్టెంట్ డైరెక్టర్ గా పనిచేశారు. ఈయన అసిస్టెంట్ డైరెక్టర్ గా పనిచేసే సమయంలో 4,000 రూపాయలు రెమ్యునరేషన్ తీసుకునేవారు. ఇది ఈయన మొదటి రెమ్యునరేషన్ కావడం విశేషం. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.